తెలంగాణ ప్రజలకు శుభవార్త అండి. అదేవిధంగా రుణమాఫీకి సంబంధించి లేటెస్ట్ న్యూస్ తెరవడం జరిగింది. యాభై శాతం రుణమాఫీ సర్వే పూర్తి, రైతుల ఖాతాల్లో డబ్బులు ఎప్పుడంటే దానికి సంబంధించిన వివరాలు కూడా మనం తెలుసుకుందాం. తెలంగాణ ప్రభుత్వం రుణ భారాన్ని తగ్గించేందుకు రుణమాఫీని ప్రవేశపెట్టిన విషయం తెలిసిందే. రెండు లక్షల వరకు రైతులు తీసుకున్న రుణాన్ని మొత్తం ప్రభుత్వమే చెల్లించి వారికి భారాన్ని అయితే తగ్గించింది. అదేవిధంగా తెలంగాణలో రెండు లక్షల వరకు ఉన్నటువంటి రుణం తీసుకున్న రైతులకు వారి కోసం ప్రభుత్వం ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు కేటాయించినట్లు తెలుస్తుంది. అదేవిధంగా రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పన్నెండు నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిది వరకు తీసుకున్న వారు రెన్యువల్ చేసుకున్న వారిని వర్తిస్తుందని, అయితే ఆగస్టు పదిహేనున రెండు లక్షల వరకు మాఫీ ప్రకటించిన విషయం తర్వాత కొంత మందికైతే ఇది వర్తించలేదు. వివిధ కారణాల వల్ల వారికి రుణ సాయం అయితే అందలేదు. ఈ నేపథ్యంలో రైతులు ఆందోళన అయితే చెందుతున్నారు. కొన్ని చోట్ల ధర్నాలు, రాస్తారోకోలు కూడా చేయడంతో ప్రభుత్వం అర్హులైన వారిని రుణమాఫీ కాని వారి కోసం సర్వే కూడా చేపట్టింది. అదేవిధంగా ఈ సర్వే ఇటీవల యాభై శాతం పూర్తయింది కాబట్టి అయితే ఆ తర్వాత ఏం జరగబోతుందనే దాని గురించి కూడా మాట్లాడుకుందాం. తెలంగాణలో ప్రభుత్వం ప్రకటించినటువంటి రెండు లక్షల రుణమాఫీకి అర్హులైన దాదాపు నాలుగు లక్షల మందికి రుణ సాయం అందలేదు. వీరి కోసం ప్రభుత్వం ప్రత్యేక కార్యాచరణ కూడా చేపట్టింది. ఇంటింటికి రుణమాఫీ ప్రక్రియ వారి కోసం ఇంటింటికి సర్వే వెళ్లి చేపట్టాలని ఆదేశాలు కూడా జారీ చేశారు. ఈ మేరకు సంబంధిత అధికారులు కూడా రైతుల ఇళ్లలోకి వెళ్లి వివరాలు కూడా సేకరించారు. వారికి రుణమాఫీ కాకపోవడానికి కారణాలేంటో తెలుసుకున్నారు. ఆ తర్వాత వివరాలు ప్రభుత్వానికి అందజేశారు. ఇదిలా ఉంటే సర్వే పూర్తయిన తర్వాత ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందని అందరూ ఆసక్తికరంగా అయితే ఎదురు చూస్తున్నారు. ఇప్పటి వరకు రుణమాఫీ కాని రైతులు, రేషన్ కార్డు లేని వారు, పేర్లలో తప్పులు ఉన్నవారు, IT చెల్లించిన వారు, అదేవిధంగా ప్రభుత్వ రుణమాఫీకై అర్హులై ఉండి కూడా ఏమైనా తప్పులు ఉంటే వాటిని సరిచేస్తామని కూడా చెప్పారు. అంతేకాకుండా ఇందులో భాగంగానే ఆ సర్వే చేపట్టాలని కూడా పేర్కొంది. ప్రస్తుతం ఈ సర్వే నెంబర్ సర్వే ద్వారా యాభై శాతం పూర్తయిందని, చిన్న చిన్న పొరపాట్లు కూడా ఉన్నవారి ఖాతాల్లో త్వరలోనే డబ్బులు రుణమాఫీ సాయం అందుతున్నాయని కూడా ఈ విధంగా చెప్తున్నారు. కాబట్టి ఇదిలా ఉండగా కొంతమందికి రెండు లక్షల కంటే ఎక్కువ మొత్తంలో రుణం తీసుకున్న వారికి సైతం రుణ సాయం అందజేస్తామని తెలిపింది. అయితే ఈ రెండు లక్షల కంటే ఎక్కువ మొత్తం ఉంటుందో ఆ మొత్తాన్ని బ్యాంకులకు చెల్లిస్తే రెండు లక్షల వరకు మిగతాది ప్రభుత్వమే చెల్లిస్తుంది. కాబట్టి వారికి వివరాలు కూడా ప్రభుత్వం సేకరించినట్లు సమాచారం. దీంతో రెండు లక్షల కంటే మొత్తంలో రుణం తీసుకున్న వారికి ఈ ప్రయోజనం అయితే కలుగుతుంది. అదేవిధంగా రెండు లక్షల రుణమాఫీలో భాగంగా ముఖ్యంగా ఈ రెండు లక్షల రుణమాఫీ అయితే చేయనున్నారు. ఆ తర్వాత లక్ష యాభై వేలు బ్యాంకులో జమ చేస్తారు. కాబట్టి ఆగస్టు పదిహేనున రెండు లక్షల రుణం తీసుకున్న వారికి ఈ మొత్తాన్ని అందజేస్తారు. అయితే చాలామంది తమ ఖాతాలను కేవైసీ అప్డేట్ చేసుకోకపోవడంతో పేర్లలో తప్పులు ఉండడం, అదేవిధంగా ఈ సమస్యలు వస్తున్నాయి. బ్యాంకు అధికారులు కూడా ఈ విధంగా చెప్తున్నారు. అదేవిధంగా రైతులు నేరుగా బ్యాంకులకు వెళ్ళి వారి సమస్య కోసం అధికారులను కలవాలని కూడా ఈ విధంగా చెప్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు చెప్పినటువంటి న్యూస్ ఏదైతే ఉందో మీరు దాన్ని గమనించినట్లు.